బాధ్యతగా ఉడత భక్తిగా డోన్ నియోజకవర్గం నుంచి కూడా మా ఎమ్మెల్యే గారు కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి గారి నాయకత్వంలో, ఎక్స్ ఎమ్మెల్యే గారు సుజాతమ్మ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి వరద ప్రభావిత ప్రాంతంలో విజయవాడ నగరంలో బాధితులను ఆదుకునే దానికి ఆహార పదార్థాలను, నిత్యావసర వస్తువులను పెద్ద ఎత్తున సేకరించడం జరిగింది. ఇక్కడ బియ్యము, బ్యాళ్ళు, మంచి నూనె, ఉప్మా ప్యాకెట్, చక్కెర, పంచదార, మరి అదేవిధంగా కూరగాయలు, బట్టలు అన్నీ కూడా పెద్ద ఎత్తున 1000 కుటుంబాలకు సరిపడే కార్యక్రమాన్ని ఇక్కడ నుంచి మేము తీసుకుపోతున్నాం. 1000 కుటుంబాలకు ఆ విజయవాడలో మరి ఆ వారం రోజుల పాటు సరిపడే ఈ నిత్యావసర వస్తువులన్నింటినీ తీసుకొని పోయి మా సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డోన్ మండలం నుంచి అక్కడ వరద బాధితులను ఆదుకునేదానికి, వారికి పంపిణీ చేసేదానికి సమాయత్తమై ఇక్కడ నుంచి పోతున్నాం. మరి ఈ కార్యక్రమంలో చాలా పెద్ద ఎత్తున ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మండలంలో స్పందించి పెద్ద ఎత్తున విరాళాలు ఇవ్వడం జరిగింది. వారి ఇళ్లలో ఉన్న నిత్యావసర వస్తువులన్నింటినీ బాధితులకు అందించడానికి ముందుకు వచ్చి ఇంత పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా వారు స్వచ్ఛందంగా తరలి వచ్చి బాధితులను ఆదుకునేందుకు మానవతా హృదయంతో వారు ముందుకు వచ్చి ఆదుకోవడం జరిగింది. మరి దాన్ని ఇవాళ మేమందరం కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ రేపు ఖచ్చితంగా విజయవాడ నగరంలో 1000 కుటుంబాలకు ఇక్కడి నుంచే డోన్ నుంచి మేము పోయి పంపిణీ చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి అంతా కూడా ప్రజలు సహకరించినందుకు మీ ద్వారా వారందరికీ కూడా మరొక తూరి కృతజ్ఞత.